Hi everyone, welcome back my channel. ఏం చేస్తున్నా అనుకుంటుంటే చెప్పేస్తే వినేసేయండి, చూపిస్తే చూసేసేయండి. దసరా రోజు మీ ఇంటికి వేసే దండలు కానీ, మీ బండ్లకు వేసుకునే దండలు కానీ మీరైతే ఏం చేశారు? నేను ఏం చేశానంటే రోజ్ వాటర్ అండ్ రోజ్ పొడి కూడా చేసుకున్నా, ఫేస్కి అప్లై చేసుకునేటట్టు. చూసారుగా ఆ దండలన్నిటికీ ఎన్నెన్ని గులాబీ పూలు ఉన్నాయో, వాటన్నిటిని ఎందుకు వేస్ట్గా పడేయడం అని చెప్పేసి ఆ గులాబీ పూలు ఖాళీగా ఉన్నప్పుడు మొత్తం ఇంగోండి ఇట్లా సపరేట్ చేసేసా. అంటే మొత్తం ఏం చేయలేదు, నాకు అక్కరున్న కాడికంటే ఒక మూడు దండలు ఏమో చేసా. మొత్తం అవి ఎనిమిది దండలు ఉంటే ఒక మూడు దండలు మాత్రమే సపరేట్ చేసి ఇంకా వదిలేసాయా. ఇంకా అనవసరంగా నాకు ఇక్కడ టైం కూడా వేస్ట్ అవుతుంది, అవి తీసి పక్కకు పెట్టేదానికన్నా చెట్లల్లో పడేస్తే వచ్చేవి ఏమన్నా చెట్లు వస్తాయేమో అని ఇంకా అట్లనే వదిలేసా. అట్లా నేను కొన్ని ఏం తీసుకోలేదు, మరిన్నే తీసుకున్నా. చూసారుగా ఎన్ని ఉన్నాయో, చాలానే వచ్చాయి రెండు మూడు దండలకైనా కూడా. ఇంకా అవి అట్లనే వదిలేసా, కొన్ని ఉన్న కాడికి ఉన్నాయి. ఇవన్నీ ఏమో పచ్చివి, అంటే ఇవి కొంచెం ఎండిపోలేదు, ఇందాక చూపించినవి అన్నీ ఏమో కొంచెం ఎండిపోయినాయి. ఈ పచ్చిగున్న వాటితో రోజ్ వాటర్ చేసేసి ఆ ఎండుగున్న వాటితోని పొడి చేద్దామని అనుకున్నా. యూట్యూబ్లో మొత్తం సెర్చ్ చేస్తే అందరు గ్లాస్ వాటిల్లోనే చేసి చూపిస్తున్నారు. మా ఇంట్లో గ్లాసు లేవు కాబట్టి కొంచెం మందంగా ఉండేది కుక్కరా, కిందదంతా అడుగంతా ఏంటి అట్లుందని అనుకోకండి, ఇది ఎప్పుడుదో పాత కుక్కర్ కాబట్టి అడుగు అట్లా ఉంది. అది ఎంత తోమినా పోదు, ఇంకేం చేసినా పోదు అదే. అందుకనే మేము కూడా లైట్ తీసుకుంటాం, చూసేవాళ్ళు మీరు కూడా లైట్ తీసుకోండి. ఫస్ట్ గిన్నె పెట్టి చుట్టూ రోజెస్ వేద్దాం అనుకున్నాం, కానీ సెట్ కాలేదు, వేయనీకి రాలేదు. అందుకని మళ్ళీ గిన్నె తీసేసి ఆ రోజు రెక్కలన్నీ వేసేసి వాటర్ పోసి తర్వాత గిన్నె పెట్టి మీద కూడా అందరు గాజుదే పెట్టారు, నేను మాత్రం స్టీల్ పెట్టే ఇట్లా వెనక్కి కొండి లెక్క ఉండేది పెట్టేస్తే ఆ వాటర్ డ్రాప్స్ అన్నీ ఆ గిన్నెలో పడేటట్టు, కొంచెం వెడల్పు గిన్నె అయితే తొందరగా వాటర్ అన్నీ దాంట్లోకి వస్తాయి. ఇంకా ఐస్ గడ్డ పెడదామని చూస్తే మా ఫ్రిడ్జ్లో మొత్తం హిమాచల్ పర్వతం లెక్క కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుంది కదా చూడడానికి. నేను ఇన్ని రోజులు ఓపెన్ చేయలే, లోపల ఈరోజే ఓపెన్ చేసి చూస్తున్నా. ఇంత గడ్డ గడ్డ అయిపోయింది మొత్తం. ఎంత ట్రై చేసుకున్నా అనుకున్నంత అయితే రాలేదు, కొంచెమే వచ్చింది. అట్ల కర్ర పెట్టి మొత్తం గీకినా కూడా అంత ఎక్కువేం రాలేదు, కొంచెమే వచ్చింది. అండ్ ఇంతకు ఆ రోజ్ వాటర్ స్మెల్ ఎట్లుందంటే చాలా గలీజుగా ఉంది, ఎవరు ట్రై చేయొద్దనే చెప్తా. కానీ రిజల్ట్ బాగానే ఉండిద్ది అనుకుంటా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.